సంగారెడ్డి పట్టణ కేంద్రం నాల్సాబ్ గడ్డలో మైనార్టీ నాయకులు కౌన్సిలర్ హఫీజ్ షేక్ షఫీ ఆధ్వర్యంలో ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ ఇంటింటి ప్రచారంలో టీజీఐఆర్సీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి సంగారెడ్డి కోఆర్డినేటర్ మహమ్మద్ గౌస్ పాల్గొన్నారు ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే సంగారెడ్డిలో అభివృద్దితో పాటు అన్ని సమస్యలను పరిష్కరించుకోవచ్చని ఓటర్లలో అవగాహన కల్పిస్తూ నీలం మధుని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ మైనార్టీ నాయకులు కుతుబ్ తాహెర్ హాజీ బబ్బు సయ్యద్ మొయ్జుద్దీన్ బాబా హష్మీ షేక్ అమీర్ జిలానీ అహ్మద్ తో పాటు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు పట్టణంలో లాల్సడ్డలో మరి ప్రచారం చేయడం జరుగుతుంది ఈ ప్రచార కార్యక్రమానికి ఇచ్చేసిన కోఆర్డినేటర్ గౌస్ గారికి అలాగే ఇన్ఛార్జ్ అయిన షఫీ గారికి మిగతా సోదరులందరూ కూడా ఆయన సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ మరి ఈరోజు వాడవాడ గలి గలి తిరిగితే ప్రజలందరూ కూడా చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మరి మాట తప్పని పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాలు చూసినాం ఒక్కటి కూడా చేయలేని పార్టీ చేతగాని పార్టీ అని అర్థమైంది మరి బీజేపీ కూడా పది సంవత్సరాలు చేసి ప్రజలకు చేసింది ఒదిగింది ఏమీ లేదని కూడా ప్రజలందరికీ అర్థమైంది ఒకటే చెప్తున్నారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలి ఇంద్రమ్మ రాజ్యం తెచ్చుకోవాలి మన కష్టాలన్నీ నెరవేర్చుకోవాలంటే ఈ ఒకటే ఆయుధము ఓటు ప్రజలందరూ కూడా మరి ఎప్పుడు ఎప్పుడు అనే విధంగా ఉన్నారు తప్పకుండా మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మరి నీలమ్మది గారి గెలుపు ఖాయం మరి దేశంలో కూడా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ఖాయమని తెలియజేయడం జరుగుతుంది ప్రజలారా ఈ అవకాశం పోగొట్టుకోకండి మళ్ళీ కూడా ఐదు సంవత్సరాలు బాధపడితే మళ్ళీ ఎవరు కూడా మనల్ని తిరిగి చూడరు మన బాధలు అర్థం కాదు ఒక్కటి కూడా చేయలేని ప్రభుత్వం బీజేపీ పార్టీ ప్రజల మన్నన పొందని పార్టీ మరి ఈరోజు మైనార్టీ సోదరులందరికీ తెలవాలి రిజర్వేషన్ కూడా తీసేస్తామని చెప్పడం జరిగింది అది ఎంత బాధాకరం కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఈరోజు బీజేపీ పార్టీ మరి దేశంలో తీసేస్తామని చెప్తున్నారు ఏకం కండి అందరు కూడా మరి మీరందరూ కూడా పది మంది కాదు వంద మందికి చెప్పి ఈసారి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు కోటేయాలని చెప్ చెప్తూ మరి పార్టీని గెలుపు పదంలో తీసుకెళ్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై కాంగ్రెస్ بسم اللہ الرحمن الرحیم الحمدللہ جو بھی ہمارے نال صاحب گڈے کا وارڈ ہے اور ہمارے اوپر بازار ہے اور موتی شام ہے اور اندرا کالونی شاہین بھائی عارف بھائی بھی ہے اڈو وغیرہ ہر طریقے سے بہترین انداز میں کینویسنگ چل رہی ہے اور نال صاحب گڈے میں آج نرملا میڈم صاحبہ بھی جو ہے سو ڈور ٹو ڈور کینویسنگ کرے ہیں. کیرمیزنگ کرنے کا مقصد ایک ہی ہے کہ بھائی سینٹرل میں راہل گاندی کو پی ایم بنانے کا ہے اور میدک سے جو ہے سو نیلم مدو کو ایم پی بنانے کا ہے کانگریز گونے میں ٹائیں گی تو امن چائن سکون رہیں گا اسی لیے میں آپ تمام لوگوں سے گزارش کرتا ہوں کہ اوٹ کو غنیمت جان کر صبح سات بجے اوٹ دالنے کے لیے گھر سے نکلیے یہ, یہ وقت ہم کو اوٹ دالنا ضروری ہے خیامت سہرا یعنی چھوٹی قیامت سے بچنے کے لیے یہ ٹائم راہل گاندھی کو پی ایم بنانا ضروری ہے میں آپ تمام لوگوں سے گزارش کرتا ہوں جو ہمارے لوگ آپ کے گھر گھر آ کر کانگریس کی کانویزنگ کر رہے ہیں ان کی بات کو آپ دل میں رکھتے ہوئے ضرور بس ضرور کانگریس کو ہاتھ کے نشان کو اوڑھ دیجئے